శిథిలావస్థకు చేరిన భవనాలు, చాలీ చాలని మౌలిక వసతులు, ప్రయోగాలు లేని ప్రయోగశాలలు అలా అనేక సమస్యలతో అరకొర వసతులతో కొట్టుమిట్టాడుతున్నాయి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలు. ఇటీవలి బదిలీలతో చాలా చోట్ల అధ్యాపకుల పోస్టులు ఖాళీ అయ్యాయి. అతిథి అధ్యాపకుల గడువు ముగియడంతో ఆగస్టు నుంచి వాళ్లు రావడం లేదు. ప్రధాన వసతులు సరే, కనీసం కళాశాల నిర్వహణ నిధులైనా సరిపడా ఇస్తున్నారా అంటే అదీ లేదు. మొత్తంగా ప్రభుత్వ కాలేజీల్లో సమస్యల నడుమ విద్యార్థుల చదువును కొనసాగిస్తున్నారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. కనీస వసతులు కరువై విద్యార్థులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఓ చోట శిథిలావస్థకు చేరిన భవనాలుంటే మరోచోట అసంపూర్తిగా ఉన్నాయి. ఒకచోట ప్రయోగశాలలు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే మరోచోట ప్రయోగశాలలు ఉన్నా సామాగ్రి లేక నిరుపయోగంగా ఉన్నాయి. మూత్రశాలలు, మరుగుదొడ్లు, తరగతి గదుల్లో ఫర్నిచర్ లేక అరకొర వసతుల నడుమ విద్యార్థులు చదువు నెట్టుకొస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని డెబ్బై రెండు మండలాల్లో యాభై ఆరు ప్రభుత్వ జూనియర్ వొకేషనల్ కళాశాలల్లో పంతొమ్మిది వేల మంది చదువుకుంటున్నారు. వారంతా చాలీ చాలని సౌకర్యాలతో విద్య కొనసాగిస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వొకేషనల్ జూనియర్ కళాశాలలో పది కోర్సులకు గాను పదకొండు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. వొకేషనల్ కోర్సులు కాబట్టి ఖచ్చితంగా ప్రయోగశాలలు అవసరం. కానీ ఒక్కటీ లేవు. విద్యార్థులకు సరిపడా కొత్త భవన నిర్మాణం జరిగినా అసంపూర్తిగా వదిలేశారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ భవనం పూర్తయినా ప్రారంభించే దిక్కులేదు. అందులోనే విద్యార్థులు చదువు కొనసాగిస్తున్నారు.
బిల్డింగ్ చాలా ప్రాబ్లం ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లోనే ఎండ్ అయింది. అప్పటి వరకు దాన్ని సాల్వ్ చేయలేరు. ఇప్పటి వరకు నైన్ గ్రూప్స్ అయినా నైన్ గ్రూప్సే రన్నింగ్ అవుతున్నాయి. మాకు ఏ ఎలాంటి రూమ్స్, ఆఫీస్ ఆఫీస్ రూమ్స్, వేరే రూమ్సే లేవు. అందరు నైన్ రూమ్స్లలో అడ్జస్ట్ అవుతున్నాము. ఏం ల్యాబ్స్ ఏవీ లేవు మాకు. ఏ గ్రూప్లకి ల్యాబ్సే లేవు అసలు.
మా ఎంఎల్టీ గ్రూప్కి ల్యాబ్ చాలా అవసరం, కానీ ఆ ల్యాబ్ మాకు లేదు. దాన్ని కొంచెం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఉన్న రూమ్స్లోనే అడ్జస్ట్ అవుతున్నాం. కంబైన్ స్టడీస్ ఉన్నప్పుడు కూడా మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కింద కూర్చొని చదువుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ దగ్గర దగ్గర ఇప్పుడు నైన్ కోర్సెస్ రన్ అవుతున్నాయి. కనీసం ఒక ఇరవై ఐదు రూమ్స్ అయినా కావాలి. కానీ ఇప్పుడు టెన్ రూమ్స్ మనం నడపాల్సి ఉంది ఇక్కడ. ఇంకోటి ల్యాబ్స్ కూడా చక్కగా లేవు మాకు. ల్యాబ్స్ మెటీరియల్ కానీ ల్యాబ్స్ లేకుండానే మేము కొద్దిగా ఇది చేయాల్సి వస్తుంది మాకు. లెక్చరర్స్ మొత్తం ఇప్పుడు పద్దెనిమిది మంది ప్లస్ ఇరవై ఇరవై రెండు మంది ఇరవై రెండు మంది స్టాఫ్ అయితే ఉండాలి కంపల్సరీ. తక్కువ ఉన్నారు సార్, పదహైదు మంది ఉన్నారు సార్.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనం శిథిలావస్థకు చేరింది. అక్కడ ఉన్న ప్రయోగశాలను కూల్చేసి వొకేషనల్ జూనియర్ కాలేజీ కొత్త భవనం నిర్మించడంతో విద్యార్థులకు ప్రయోగశాలలు లేకుండా పోయాయి. తెలుగు, ఆంగ్లం, ఉర్దూ మాధ్యమాల్లో ఒక్కో మీడియంలో నాలుగు గ్రూపులు చొప్పున కోర్సులు నడుస్తున్నాయి. పన్నెండు వందల మందికి పైగా విద్యార్థులుంటారు. వారికి సరైన వసతులు లేవు. ఉన్న మూత్రశాలల్నే బాలుర జూనియర్ కాలేజీ, వొకేషనల్ కళాశాల విద్యార్థులు వినియోగించుకోవాల్సిన పరిస్థితి.
బాయ్స్ జూనియర్ కాలేజ్లో ఎయిట్ హండ్రెడ్ నెంబర్ స్టూడెంట్స్ ఉంటారు. అయితే బాయ్స్ కాలేజ్కి వొకేషనల్ కాలేజ్కి ఒకటే టాయిలెట్స్ పెట్టిండ్రు. బాత్రూమ్ కూడా సరిగ్గా కడగరు. సెవెంటీ ఫైవ్ ఇయర్స్గా ఈడ కాలేజ్ ఇది చేస్తున్నాం అది చేస్తున్నాను, కానీ కాలేజ్ పరిస్థితి మాత్రం ఏం బాగలేదు. జస్ట్ వచ్చినా కూడా జస్ట్ వచ్చి తూతు మాత్రం రాజకీయ నాయకులు వచ్చి వెళ్ళిపోతున్నారు.
ల్యాబ్స్ డిస్మెంటల్ చేసి వొకేషనల్ కాలేజ్ బిల్డింగ్ కోసం కేటాయించిండ్రు. అది ఐదు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా దానికి నిధులు కేటాయించలేదు. ల్యాబ్స్ యొక్క నిర్మాణం జరగడం లేదు. నాలుగు గ్రూపులు, మూడు మీడియాలు, దానికి సరిపడ్డట్టుగా తరగతి గదులు కూడా లేవు. ఈ కళాశాలలో పదిహేడు మంది టీచింగ్ లెక్చరర్ టోటల్గా మా దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యిండ్రు. వచ్చి అలాట్ అయినటువంటి వాళ్ళు మాత్రం కేవలం నలుగురు లెక్చరర్స్ మాత్రమే.
నారాయణపేట జిల్లా మక్తల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మౌలిక వసతులు కొరవడ్డాయి. అక్కడి విద్యార్థులకు మూత్రశాలలు, మరుగుదొడ్లు సరిగా లేవు. సరిపడా గదులు, ఫర్నిచర్ లేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిర్మించిన ఆ కళాశాల అప్పుడే శిథిలావస్థకు చేరుతుంది. కళాశాల చుట్టూ చెత్తా చెదారంతో పందులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి.
ఫస్ట్ మాకు మెయిన్గా ఇంగ్లీష్ లెక్చరర్ అయితే లేరు. పర్మనెంట్ ఇంగ్లీష్ లెక్చరర్ కావాలి. అండ్ ఇక్కడ ఈ బా- ఈ మొత్తం గర్ల్స్కి బాయ్స్కి అయితే అసలు వాష్రూమ్స్ సరిగా లేవు. గర్ల్స్కి ఉన్నాయి, కాకపోతే అసలు నీట్నెస్ అనేది ఉండదు. సో కొన్ని కొన్నిసార్లు అయితే వాటర్ ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి. అసలు వాటర్ అనేది మాకు పర్ఫెక్ట్గా లేనే లేదు. వాటర్ కూడా కొంచెం చేయించాలి. ఇంకా మొత్తం ఈ కాలేజ్ బ్యాక్గ్రౌండ్ టోటల్గా ఉంటే మొత్తం పందులు అవి ఇవి తిరుగుతాయి. అన్- ఆ మొత్తం క్లాసెస్ వినడానికి కూడా ఉండదు, గలీ స్మెల్ వస్తుంటుంది.
ల్యాబ్స్ ఒక్కొక్క రూమ్ లోపల రెండు రెండు ల్యాబ్లు నడుస్తున్నాయి. ఫిజిక్స్ ల్యాబ్ తీసుకుంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ నడుస్తుంది. అదేవిధంగా ఫిజిక్స్ బాటనీ జువాలజీలు రెండు కలిపి ఒకటే రూమ్ ఉన్నది. ఇక ఉన్న నా ఐదారు రూమ్లు ఉన్నాయి, అవి బాగా పెచ్చులు ఊడుతున్నాయి అన్నమాట. వీటిపైన కూడా మేము అధికారులకు తెలియజేశాము, లెటర్లు కూడా రాసాము. ఇంజనీరింగ్ వచ్చి దాన్ని పరిశీలించడం జరిగింది. డిస్మాంటిల్ చేయాలని చెప్పారు, కానీ ఇంతవరకు ఏం వర్క్ ఏం స్టార్ట్ కాలేదు.
విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్లో ఇవి మచ్చుకు కొన్నే. యాభై ఆరు జూనియర్ కళాశాలల్లో ఒక్కో చోట ఒక్కో సమస్యతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. మౌలిక వసతుల కల్పన, భవన నిర్మాణాలంటే పెద్ద ఎత్తున ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. కానీ కళాశాల నిర్వహణ నిధులు చాలినంత ఇవ్వట్లేదు. ఏ సామాగ్రి కొనాలన్నా ప్రిన్సిపల్ తమ జేబు నుంచి ఖర్చు చేయాల్సి వస్తోంది. గతంలో విద్యార్థుల ప్రవేశాల సమయంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో నామమాత్రము రుసుములు వసూలు చేసేవారు. ఆ డబ్బు కళాశాల నిర్వహణ కోసం ఉపయోగపడేది. రెండు వేల పద్నాలుగు నుంచి ఫీజు వసూలు నిలిపివేశారు. అప్పటి నుంచి ప్రభుత్వమే నేరుగా నిర్వహణ నిధులు అందిస్తోంది. ప్రభుత్వం ఇచ్చే నిధులు ఏమాత్రం సరిపోవని ప్రిన్సిపల్స్ కొన్నేళ్లుగా మొరపెట్టుకుంటున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా అడ్మిషన్స్ ఫస్ట్ ఇయర్ పెరిగారు, అంటే దాదాపు పదకొండు వందల మంది అడ్మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఫస్ట్ క్వార్టర్లో మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ లాగా ఇరవై రెండు వేల రూపాయలు వచ్చినాయి. ఆ ఖర్చులకి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా అటెండెన్స్ రిజిస్టర్లు, చాక్ పీసులు, తర్వాత అడ్మిషన్ ఫామ్స్, బోనఫైడ్స్ వీటికి ఖర్చు చేస్తుంటాము. కళాశాల ఖర్చులు సరిపోవు యాక్చువల్గా అయితే. ఈచ్ స్టూడెంట్కి టూ హండ్రెడ్ వస్తే సఫిషియెంట్ బడ్జెట్ ఉంటుంది.
ఆ వాష్రూమ్స్ రేకులు కొంచెం పాడైపోయినాయి, ఆ రేకులు తలుపులు పాడైనాయి, పాతగా అయిపోయింది వైరింగ్. అది ముట్టుకుంటే మాత్రం చాలా ఖర్చు వస్తుంది మనకు. దానికి జాయింట్లు ఏవేవో చేసేసి అంతా ఇట్లా ఇట్లా చేసి పని నడిపించుకుంటున్నాం. స్టాఫ్ అయితే జస్ట్ టూ డేస్ బ్యాక్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయినారండి. చాలా మంచి పాత స్టాఫ్ ఉన్నారు. అదే ఎనిమిది మంది పోయినారు కాబట్టి ఎనిమిది మంది అయితే సరిపోతారు మనకు.
సమస్యల్ని ఇప్పటికే ప్రభుత్వానికి విన్నవించామని, నిధులు రాగానే వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఇంటర్మీడియట్ బోర్డు జిల్లా అధికారులు చెబుతున్నారు.
మొత్తం మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా మనకు పదమూడు పాత కళాశాలలు ఉన్నాయి. అంతేకాకుండా రెండు కొత్తగా మహమ్మదాబాద్ అండ్ సీసీకుంట రెండు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు మంజూరయ్యాయి. అది ఈ విద్యా సంవత్సరం నుండి అడ్మిషన్ కూడా ప్రారంభించాం. అక్కడక్కడ అవసరం ఉన్నటువంటి టాయిలెట్లు, కంపౌండ్ వాల్స్, ల్యాబ్స్, అంతేకాకుండా కావాల్సినటువంటి ప్రత్యేక అవసరాలు ఒక్కొక్క చోట ఒక్కొక్క అంటే గ్రీన్ బోర్డ్స్ అట్లాంటి అవసరాలను పూర్తి చేయడం కోసం కూడా ప్రతిపాదన ప్రతి కాలేజీ నుండి పంపించడం జరిగింది. ప్రభుత్వం నుండి సంబంధిత మంజూరులు కాగానే ఆ పనులు కూడా చేపట్టడం ప్రారంభిస్తాం సార్.
నారాయణపేట్ కళాశాల యొక్క పై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన, కేంద్రీకృతం చేయాల్సిన అవసరం ఉన్నది. వంద సంవత్సరాల క్రితము నిర్మింపబడిన బిల్డింగ్లో కళాశాల నడుస్తున్నది. శిథిలావస్థితిలో ఉన్నది. ఈ కళాశాలకి కొత్త బిల్డింగ్ని వెంటనే నిర్మించాలని పై అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది.
ఇటీవల జూనియర్ కళాశాలల్లో అధ్యాపకుల బదిలీలు పూర్తయ్యాయి. దీనివల్ల పలు కళాశాలల్లో ఖాళీలు ఏర్పడ్డాయి. గతంలో ఉన్న అతిథి అధ్యాపకులు జూలై నాటికి ఒప్పందం ముగియడంతో ఆగస్టు నుంచి రావడం లేదు. అధ్యాపకుల కొరతతో పాటు సమస్యలు తీర్చాలని విద్యార్థులు వేడుకుంటున్నారు.